అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నార్మలైజేషన్ పై అందరికీ ఒక డౌట్ అయితే ఉంది కదా, ఈజీగా వచ్చిన పేపర్ రాస్తే మార్కులు తగ్గుతాయని చెప్పేసి మీరు భయపడవలసిన పని లేదు. మీరు ఎంత ఈజీగా వచ్చిన పేపర్ అయినా రాయనివ్వండి. మనకి 80 మార్క్స్కి జరిగే డిఎస్సిలో మనకి మొత్తంగా ఒక 20,000 మంది పరీక్ష రాస్తారు కదా. ఆ 20,000 మంది సగటు తీసుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 80 మార్కులకి సగటు ఒక 40 మార్కులు ఉందనుకుంటే ఆ 40 మార్కులకి పైబడి అంటే ఒక షిఫ్ట్లో ఉన్న యావరేజ్ని క్రాస్ చేసి ఎవరైతే ముందుకు వెళ్తారో వాళ్ళకి నార్మలైజేషన్లో ఎంత ఈజీగా వచ్చిన పేపర్ అయినా మార్క్స్ అనేవి తగ్గవు, వాళ్ళ మార్కులు అయితే వాళ్ళకు ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ కష్టమైన పేపర్ రాసిన వాళ్ళకి ఖచ్చితంగా మార్క్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. కష్టమైన పేపర్ ఇంకా బాగా రాసినట్లయితే వాళ్ళకి ఇంకా మార్కులు బాగా ఇంక్రీజ్ అవుతాయి. అందుకే మనం టెట్లో 152, 150లు చూడటానికి కారణం ఏంటంటే కష్టంగా ఉన్న పేపర్ ఇంకా బాగా రాశారంటే వాళ్ళకి ఇంకా మార్కులు అనేవి బాగా యాడ్ అవుతాయి. ఓకే, మనం గమనించే ఉంటాం కదా, ఒక్కొక్కరికి ఒక్కోలా యాడ్ అవుతాయి. ఒకే షిఫ్ట్లో ఎగ్జామ్ రాసిన వాళ్ళకి సంబంధించి ఒకరికి ఒకలాగా యాడ్ అయితే ఒకరికి ఒకలాగా యాడ్ అవుతాయి.